Don Media కు స్వాగతం. సీబీఐ చార్జ్ షీట్ లో చంద్రబాబును చేర్చాలి: జీవి హర్ష కుమార్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సీబీఐ తన చార్జ్ షీట్లో టీడీపీ చంద్రబాబు నాయుడును కూడా చేర్చాలని మాజీ ఎంపీ జీవి హర్ష కుమార్ అన్నారు. బుధవారం రాజమండ్రిలో ఆయన మాట్లాడుతూ సునీత, షర్మిల, జగన్ను ఎలా తప్పుపడుతున్నారో చంద్రబాబును కూడా అలానే ప్రశ్నించాలన్నారు. హత్య జరిగిన వెంటనే హార్ట్ ఎటాక్, హత్య అని కుటుంబం మీడియాకి వివరించిన విషయాన్ని హైలైట్ చేస్తున్నారని పేర్కొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఈ రోజున ప్రొటెక్షన్ చేయకపోవడంలో పూర్తి బాధ్యత, ప్రొటెక్షన్ ఇవ్వలేకపోవడంలో పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడిది. ఆ కేసుని కనిపెట్టకపోవడంలో చంద్రబాబు నాయుడు పూర్తి బాధ్యత, ఇంటెలిజెన్స్ వైఫల్యం. కాబట్టి చంద్రబాబు నాయుడిని ఈ కేసులో దోషి నిర్దోషి అనడానికి లేదు. He's also one of the culprits. కాబట్టి ఈ విషయం మీద కూడా సిబిఐ దర్యాప్తు చేయాలి. ఎందువల్ల ప్రొటెక్షన్ ఇవ్వలేదు, ఎందువల్ల 10 వరకు కూడా ఆయన సీఎంగా ఉండి వాళ్ళు అనౌన్స్ చేసే వరకు, బంధువులు అనౌన్స్ చేసే వరకు చేయలేదు, ఎందువల్ల జరగలేదు, దీని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, ఎన్నికలు రాజకీయ.